నమస్కారం, HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
హరే కృష్ణ మూమెంట్ వారు విజయవాడలో వరద బాధితులకు నిత్యావసర వస్తువులను పంపిణీ చేయనున్నారు. దీనిలో భాగంగా నిత్యావసర వస్తువులు మీకు ఇక్కడ చూస్తున్నట్టు రైస్, కందిపప్పు, షుగరు, ఆటా, టర్మరిక్ ఇలా ఎన్నో వస్తువులు ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్ కి ఇరవై రోజులు వచ్చేటట్టు హరే కృష్ణ మూమెంట్ వారు ప్లాన్ చేశారు. ఇప్పటి వరకు ఆల్రెడీ ఒక ఐదు వందల బాక్సెస్ వరకు ఈ విధంగా పంపిణీ చేశారు. ఇప్పుడు ఫర్దర్ గా ఇక్కడ ఒక రెండు వేల వరకు ప్యాకింగ్ అవుతుంది. మన హరే కృష్ణ మూమెంట్ తరఫున మనం ఒక పదివేల ప్యాకెట్స్ వరకు డిస్ట్రిబ్యూట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. ఈ రోజు దాతల సహాయంతో ఈ రోజు రెండు వేల ప్యాకెట్స్ వరకు మనము డిస్ట్రిబ్యూట్ చేయగలుగుతున్నాము. సహకరించిన దాతలందరికీ, పవర్ మెక్ ఫౌండేషన్ వారికి మా హరే కృష్ణ మూమెంట్ తరపున ధన్యవాదములు.